డయాలసిస్ పేషెంట్లు పెరిగిపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం మీద ప్రజా జీవనం చూసినట్టయితే కాస్త అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి మీకు కనపడతా ఉంది సార్. అయితే ఈరోజు కొంతమంది రాస్తూ ఉన్నారు, కొన్ని పేపర్లు రాస్తూ ఉన్నాయి, అనవసరమైన బురద జల్లడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మంచినీటికి ఒక బృహత్తరమైన పథకం మీరు తీసుకొచ్చారు. అలాగే మాది ఒక కేస్ స్టడీ సార్. రోడ్లు చూసినట్టయితే 1000 రోడ్ల వరకు మేము ప్లాన్ చేసుకున్నామండి. ఈ గ్రామీణ రోడ్లు ఇప్పటి వరకు ఒక 300 రోడ్లు వేసాం. ఇప్పుడు మీ ముందు పెడతా ఉన్నాం ఒక 200 రోడ్ల వరకు మంజూరు చేయాల్సింది ఉంది. మీరు ఈ ఉపాధి హామీ పథకం కింద గ్రామీణ రోడ్లు ఒక 200 రోడ్ల వరకు ఒక మీరు మంజూరు చేయాల్సి ఉంది. రోడ్ల పరిస్థితి గతంలో ఒక చిన్న మట్టి కూడా వేసిన పరిస్థితి లేదు. రోడ్లు ఎక్కడా కూడా ఒక్క రోడ్డు వేసిన పరిస్థితి లేదు ఇక్కడ. అలాంటిది 1000 రోడ్ల వరకు ఈరోజు కడతా ఉన్నాం సార్. అలాగే విద్యుత్ శక్తి గురించి మాట్లాడితే ఇది ఒక కేస్ స్టడీ సార్. ఇక్కడ సబ్ స్టేషన్స్ పక్కా నియోజకవర్గాల్లో అయితే 11-12 సబ్ స్టేషన్లు కడితే మా దగ్గర ఒక్క సబ్ స్టేషన్ కూడా లేదు. ఈ రోజున ఒక సబ్ స్టేషన్ కట్టుకున్నాం, అలాగే 2 సబ్ స్టేషన్స్ మంజూరు చేయించుకోబోతున్నాం. అలాగే 132 kV sub station కూడా ఒకటి మేము తెచ్చుకోబోతున్నాం. భారీ ఎత్తున కరెంటుకు సంబంధించిన మౌలిక వసతులు మేము టేకప్ చేస్తూ ఉన్నాం సార్. అయితే మిమ్మల్ని ఇక్కడ కోరేది ముంపు ప్రాంతాన్ని మీద దయించి మా ఏరియాలో దృష్టి పెట్టాలని. 70,000 మంది ప్రజలు సుమారుగా 12 తీర ప్రాంత గ్రామాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే అంతర్వేదిలో చూసినట్టయితే మాకు ఒక మంచి ఆధ్యాత్మిక కార్యకేంద్రం ఉంది. దీన్ని అభివృద్ధి చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం సార్. 46 ఎకరాలు ఉంది, లో లయింగ్ ఏరియా. దాన్ని కూడా అభివృద్ధికి మీరు మీ చల్లనైన దృష్టి సారించాలని కోరుకుంటున్నాం. అలాగే మల్టీ స్పెషాలిటీ ఒక హాస్పిటల్ కావాలి. ఎందుకంటే హాస్పిటల్ నెట్వర్క్ లేదు, ఫెసిలిటీస్ లేవు మాకు. దూరభారాలు వెళ్ళే పరిస్థితి మాది. అటు అమలాపురం వెళ్ళాలి, భీమవరం వెళ్ళాలి, లేదంటే కాకినాడకు వెళ్ళాలి మేము ఏదైనా అనారోగ్యం వచ్చినట్టయితే. అలాంటిది ఒక మంచి ఆసుపత్రి మా నియోజకవర్గంలో వచ్చేటట్టుగా మాకు మీరు కొంచెం మంజూరు చేయిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే కొబ్బరి పరిశ్రమ చూసినట్టయితే ఇక్కడ ఇతర రాష్ట్రాల్లో రేటును బట్టి ఇక్కడ రేటు ఉంటుంది.
అక్కడ డిమాండ్ ఉంటే ఇక్కడ రేటు ఉంటుంది, లేకపోతే రేట్ లేదు మాకు. కాబట్టి ఒక కొబ్బరి ఆధారిత కేంద్రాన్ని ఒకటి ఏర్పాటు చేసినట్టయితే, ఒక ఎంఎస్ఎంఈ పార్క్ లాంటిది మాకు మంజూరు చేసినట్టయితే బాగుంటుంది సార్. మీ రాక ఈరోజు ఇదంతా శుభదినం మాకు. ఈరోజు కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ రోడ్లు లేకపోతే ఈ విద్యుత్ శక్తి ఇవన్నీ కూడా మేము ఇటీవల సంవత్సరంన్నర కాలంలో చాలా రకాలైన అభివృద్ధులు మేము చేస్తూ ఉన్నాం. అయితే గిట్టని వాళ్ళు గిట్టని మాటలు రాస్తూ ఉన్నారు. వారిని ఈ సందర్భంగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం సార్. అలాగే ఉపాధి హామీ గురించి ఒక చిన్న మాట మీకు చెప్పి నేను ముగిస్తాను సార్. ఉపాధి హామీ విషయంలో మాకు పనులు కొన్ని పోర్టల్లో లేనివి. ఈ జంగిల్ క్లియరెన్స్ అనేది పోర్టల్లో లేదు, ఉపాధి హామీ పథకంలో లేదు. ఇది జంగిల్ క్లియరెన్స్ కనుక గవర్నమెంట్ ఇచ్చినట్టయితే మిస్యూజ్ అవుతుందని గవర్నమెంట్ ఉద్దేశం. కానీ ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ అనేది చాలా ముఖ్యమైన అంశం సార్. ఇది ఎగ్జామిన్ చేయొచ్చు సార్ దీన్ని. అలాగే గుర్రపడక కానీ లేకపోతే కొబ్బరి చెట్టు చుట్టూ కూడా రింగులు తవ్వటం కానీ ఇవన్నీ కూడా ఉపాధి హామీలో టేకప్ చేసినట్టయితే బాగుంటుందని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీ రాక మరొకసారి మాకందరికి కూడా చాలా ఉత్సాహాన్ని నింపిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir.